డిప్యూటీ మేయర్ రూప్ కుమార్కు గట్టిగా సమాధానం ఇచ్చిన ఊటుకూరు నాగార్జున డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో టీడీపీ నేతలు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి ప్రజల దృష్టిలో నఫలపాలయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా యువచన అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో వైసీపీ జిల్లా యువజన అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నేతలు రాజ్యాంగ విలువల్ని కాలరాస్తారని అన్నారు అదేదో ఘనత సాధించినట్లుగా పాత్రికే సమావేశాలు నిర్వహించి వారేదో ఘనకార్యం చేసినట్టు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు రాజ్యాంగంలో ఏ చట్టం ప్రకారం ఒక పార్టీలో గెలిచి మరో పార్టీకి వెళ్ళొచ్చని రాసి ఉందో టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ చెప్పాలని అన్నారు స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని వీడిన కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో వ్యవహరించిన తీరును చూసి ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారని అన్నారు తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై నాలుగు నలభై మంది కార్పొరేటర్లు మీ పార్టీలో చేరారని రూప్ కుమార్ యాదవ్ అంటున్నారు అయితే డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో మీ పార్టీ బీఫామ్తో ఎందుకు పోటీ చేయలేకపోయారో ప్రజలకి సమాధానం చెప్పాలన్నారు ఈరోజు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జారీ చేసిన విప్పుకు పైపడి మాత్రమే తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇవ్వకుండా పోటీ చేసిందన్న విషయం అందరికీ తెలుసని పేర్కొన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ధిక్కరించి ఇండిపెండెంట్గా అభ్యర్థికి ఓట్లు వేసిన వారందరూ రూప్ కుమార్ యాదవ్తో సహా కార్పొరేటర్లు అందరూ చట్టం ముందు దోషులుగా నిలబడి అనర్హత వేటుకు గురయ్యే రోజు దగ్గరలోనే ఉందన్న విషయం గుర్తుపెట్టుకోవాలన్నారు పార్టీ పదవుల్లో ఉండగానే కార్పొరేటర్లపై అనర్హత వేటు వేయించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరమైతే న్యాయ పోరాటం కూడా చేస్తుందన్నారు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గురించి రూప్ కుమార్ యాదవ్ మాట్లాడడం హాస్యాస్పదమన్నారు నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రాలేదన్న విషయాన్ని కుమార్ యాదవ్ మర్చిపోయిన మర్చిపోయినట్టున్నారని అన్నారు మొట్టమొదటిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గెలిచి ఒక చరిత్ర సృష్టిస్తే దాన్ని ఓర్చుకోలేక మాట్లాడుతున్నారని అన్నారు చట్టం మీద గౌరవం రాజ్యాంగం గురించి అవగాహన లేని రూప్కుమార్ యాదవ్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఉండడం దురదృష్టమన్నారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే బీఫామ్ ఇచ్చి పోటీ చేయలేకపోయిందో అప్పుడే ఆ పార్టీ నైతికంగా ఓటమికి గురైందన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పన్నెండు మంది కార్పొరేటర్లు ఉన్నప్పటికీ ధైర్యంగా పోటీ చేసి నైతికంగా తాము విజయం సాధించామన్నారు రాబోయే రోజుల్లో ఒక పార్టీపై గెలిచి రాజీనామా చేయకుండా మరో పార్టీలోకి వెళ్లే వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయస్థానాల నుంచి తీసుకురాబోయే తీర్పు గుణపాఠంగా మారనుందని తెలిపారు తెలుగుదేశం పార్టీకి ఇద్దరు ఎక్స్అఫీషియో మెంబర్లు ఉన్నప్పటికీ వారి చేత కనీసం ఓట్లు కూడా వేయించుకోలేదని ఎద్దేవా చేశారు కార్పొరేషన్ ఎలక్షన్లో జరిగిన ఎలక్షన్ తీరుని చట్టపరంగా ఏ విధంగా జరిగింది అనే ఒక చట్టంతో ఆయన తెలిసిన రాజ్యాంగం ఏ విధంగా వీళ్ళు అపహాస్యం చేశారనే దాన్ని క్లియర్గా నిన్నటి రోజున వివరిస్తూ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది దానికి కౌంటర్గా ఈరోజు ఉదయాన్న డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ కనీసం చట్టం మీద అవగాహన లేకనో కనీసం రాజ్యాంగం అంటే కనీసం తెలియక తెలిసి తెలియకో రాజ్యాంగం మీద ఏ మాత్రం అవగాహన లేకుండా ఈరోజు మీట్ ఇవ్వడం జరిగింది నేను ఈరోజు ఆయనకి ఒకటే చెప్తా ఉన్నా విప్పు లేదు ఏమీ లేదు విప్పు దిక్కరణ ఏమి చేయలేదు అని మాట్లాడుతున్న ఈ రూపుమార్ గారికి నేను మీడియా ముఖంగా సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా మీకు తెలిసిన ఏ రాజ్యాంగం ప్ర ఏ రాజ్యాంగం ప్రకారం ఏ రాజ్యాంగంలో ఏ ఏ చట్టం ప్రకారము ఒక పార్టీలో గెలిచిన వ్యక్తి మరొక పార్టీలోకి పోయేటప్పుడు రాజీనామా చేయకుండా పోయి ప్రజల తీర్పుని ఇచ్చిన తీర్పుని అగౌరవపరుస్తూ వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళకి ఇచ్చిన పదవిని ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఏ రాజ్యాంగం మీకు చెప్పిందో కనీసం మీకు అట్లాంటి రాజ్యాంగం ఏదైనా ఉంటే మీకు మీ దగ్గర ఏదైనా అమెండ్ అమెండ్మెంట్ ఉన్నా కానీ చూపించండి అంతేగాని మేము ఈరోజు కేరళ హైకోర్టు గురించి చూపించామని కేరళ హైకోర్టు తీర్పుని కేవలం ఉదాహరణగా మాత్రమే చూపించాం ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి రాష్ట్రంలో కూడా రాజ్యాంగాన్ని కట్టుబడి ఇట్లాంటి తీర్పులు వస్తాయని మాత్రమే మీకు ఒక ఆ తీర్పుని ఒక ఉదాహరణగా చూపించామే తప్ప ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం మీరు మా పార్టీ పట్ల తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులయ్యి మా పార్టీ బలమైన పార్టీ అని చెప్పి ఆకర్షితులు వేయరని చెప్పి నలభై మంది కార్పొరేటర్లు మాకు చేరారు ఆ నలభై మంది కార్పొరేటర్లతో మేము ఈరోజు ఎలక్షన్లో పాల్గొన్నామని చెప్పారు ఈరోజు మిమ్మల్ని సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు నలభై మంది దాదాపు యాభై నాలుగు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన యాభై నాలుగు మంది కార్పొరేటర్లు కూడా ఎంతో గర్వంగా జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి కార్యకర్త కష్టంతో మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రజాప్రతినిధులుగా కార్పొరేషన్లు అడుగుపెట్టాం కానీ మొన్న జరిగిన డిప్యూటీ మేర్ ఎలక్షన్లో నలభై మంది కార్పొరేటర్లు అండదండలు ఉండి కూడా మీరు కనీసం మీ పార్టీ బీఫాంతో కూడా పోటీ చేయించుకోలేని దిక్కుమాలిన పరిస్థితులు ఉన్నారంటేనే మీరు ఏ విధంగా విప్పుకి భయపడ్డారనేది ప్రజలందరూ చూశారు మేము నవ్వడం కాదు ఏకైకలో పక్క మేము నవ్వడం కాదు మీరు ఎలక్షన్ చేసిన తీరును చూసి మీరు ఎలక్షన్ చేసిన తీరు ఎట్లా ఉందో చూసి నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించిన ప్రతి ప్రజలు ప్రజలందరూ కూడా అంత కిండలుగా నవ్వుకున్నారు మీరు ఎంత ఏ విధంగా భయపడ్డారు అనేది దానికి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా రాజ్యాంగంలో ఎవరైతే మా పార్టీ మేము విప్పు జారీ చేసిన తర్వాత కూడా విప్పుని ధిక్కరించి విప్పుని తిరస్కరించి మా పార్టీకి వ్యతిరేకంగా ఎవరైతే ఓట్లు వేశారో ఎవరైతే గైర్హాజరయ్యారో నీతో సహా రూప్మా గారు నీతో సహా న్యాయస్థానంలో మీ మీరు పదవిలో ఉండంగానే మిమ్మల్ని అనర్హత వేటు చేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయిస్తాం నిన్నటి రోజున ఆ చర్యలో భాగం నిన్నటి రోజు జేసీ గారికి రిప్రజెన్సేషన్ జరిగింది మాకు తొందరలోనే అధికారం మీద నమ్మకం ఉంది మాకు అనుకూలంగా న్యాయస్థానం మీద గౌరవంతో మాకు ఒక న్యాయ న్యాయ న్యాయపరమైన చర్యలు జరుగుతా నమ్ముతున్నాం ఒకళ్ళు అది కుదరకపోతే న్యాయస్థానానికి మేము వెళ్తాం న్యాయస్థానంలో కానీ మీరు చెప్పినట్టే కానీ అయితే మీరు చెప్పినట్టే కానీ ఈ టూ బై థర్డ్ వన్ బై థర్డ్ కానీ జరిగితే అప్పుడు మేము గమనుంటాం కానీ ఖచ్చితంగా ఏ పార్టీ మీద అయితే మీరు గెలిచి ఏ పార్టీకి అయితే వెండిపోటు పొడిచి విప్పు పోయారో ఖచ్చితంగా మీరు పార్టీ పదవుల్లో ఉండంగానే మీ మీద అనర్హత వేట వేసేదానికి నీతో సహా రూక్మ గారు నీతో సహా అనర్హత వేటేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయించి ఒక పక్క న్యాయస్థానంలో మీ పైన అర్హత అనర్హత వేట చేసేదానికి మరొక పక్క ప్రజా తీర్పుని అగౌరవపరిచుతూ మీరు చేసిన మీ స్వార్థ ప్రయోజనం కోసం మీరు తీసిన తీర్పును కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం ఇకపోతే మా ఎమ్మెల్సీ గారి గురించి మాట్లాడతారు మీరు ప్రతిసారి ఎమ్మెల్సీ గారు మీరు ఎట్లా గెలిచారో ఏ విధంగా గెలిచారో మీ గెలిపి ఎట్లా ఉండిందో మాకు చెప్తానంటారు నేను ఇన్ను ఒకటేతా ఉన్నా గతంలో ఇదే నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన టీచర్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు రాలేము మీకు అట్లాంటిది మొట్టమొదటిసారి పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి పర్వతిరెడ్డి రెడ్డి గారు అలాంటి అలాంటి నాయకుడి గురించి మీరు మా ఎట్లా గెలిచారో ఏ విధంగా గెలిచారో అని మీరు హాస్యంగా మాట్లాడుతూ ఉన్నారు గుర్తుపెట్టుకోండి రానున్న రోజుల్లో మీకు ఒకటే చెప్తా ఉన్నా రేపు అంతకుముందు మీరు ఏ విధంగా గెలుచుకోలేకపోయారు రేపు నాలుగు సంవత్సరాల తర్వాత అయినా సరే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైనా సరే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్యే సంబంధించిన ఒక్క సీట్లో అయినా సరే మీ పార్టీ తరఫున ఒక్క సీట్ అని గెలుచుకోగలుగుతారా గర్వంగా మీరు చెప్పగలుగుతారా చేయండి అట్లాంటి మీరు ఈరోజు కనీసం చట్టం మీద గౌరవం లేకుండా రాజ్యాంగం మీద అవగాహన లేకుండా మాట్లాడడం మీరు మీలాంటి వ్యక్తి ఈరోజు కార్పొరేషన్ డిప్యూటీ మేరగా ఉండడం మా దౌర్భాగ్యం మీరు ఈరోజు రాజ్యాంగ విలువ గురించి మాకు చెప్తారు నిజంగా మీరు విప్పుకు భయపడకపోతే నిజంగా మీ కార్పొరేషన్ చేసింది మీరు తప్పే తప్పు కాదు నిజమే తెలిసి ఉంటే మీ పార్టీ బీఫామ్ మీద ఎందుకు గెలిచారు మీరు పోటీ చేయించలేకపోయారు మీ పార్టీ బీఫామ్ ఇచ్చి మీరు ఎందుకు వాళ్ళ పోటీలు గెలిచి మా పార్టీ నుంచి గెలిచారు అని గర్వంగా ఎందుకు చెప్పుకోలేకపోయారు పాపం ఆ నలభై మంది కార్పొరేటర్ల పరిస్థితి ఎంత దౌర్భాగ్యం పరిస్థితిలో ఉందంటే గతంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన కార్పొరేటర్లు మేము అని చెప్పుకునే స్థాయి నుంచి మన మూడో తరగతి జరిగిన ఎలక్షన్లో ఏ పార్టీ తరఫు నుంచి మేము పోటీ చేసామో తెలియక ఒక ఇండిపెండెంట్ ఒక ఇండిపెండెంట్ కార్ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థులకు వాళ్ళు పోటీ చేసి కనీసం ఊరు పేర్లేని ఒక పార్టీ ఇండిపెండెంట్గా గెలిచామని చెప్పుకునే దౌర్భాగ్య స్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుందన్న భయంతో వాళ్ళకి ఎప్పటికైనా సరే పదవి గంట ముందన్న భయంతోనే మీ ముందు మాట్లాడి మీ మీ పైన కాపాడితే మీరు ఎవరైతే రాజ్యాంగ నిపుణుడు మీకు ఎవరైతే ఎక్స్ కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన సలహా తీసుకొని ఆ రాత్రి రాత్రికి ఈ పరిస్థితిని మార్చి మీరు ఇండిపెండెంట్గా వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టి మీరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిచి మీ పార్టీ తరఫున గెలిచినట్టుగా మీరు సంబరాలు చేసుకున్నారు ఈరోజు మిమ్మల్ని ఒకటే ఉండా మీరు ఎప్పుడైతే మీ పార్టీ తరఫున మీరు ఎప్పుడైతే మీ పార్టీ తరఫున పోటీ చేయించలేకపోయారో మీ పార్టీ తరఫున ఎప్పుడైతే మీరు బీఫామ్ ఇప్పించి పోటీ చేయించలేకపోయారో ఆ రోజే మీరు నైతికంగా ఓడిపోయారు మా కాడ పన్నెండు మంది కార్పొరేట్ ఉన్నా కానీ మేము గర్వంగా గౌరవంగా పోటీ చేసి ప్రజాక్షేత్రంలో మేము గెలిచాము అనేది స్పష్టంగా ప్రజలు తెలియజేస్తాం ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైనా సరే ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో వెళ్ళాలి అంటే రాజీనామా చేసే వెళ్ళే విధంగా వాళ్ళకి ఖచ్చితంగా ఆ రాజ్యాంగ విలువలు తెలిసే విధంగా న్యాయస్థానం నుంచి ఒక తీర్పు వస్తుందని ఖచ్చితంగా ఆశిస్తాం